ఇప్పటికీ కూడా నాకు, నేను ఎప్పుడు షూటింగ్ చేసినా కూడా, ఏ సినిమా చేసినా రీఎంట్రీలో end of the schedule, end of the movie closing టైంలో అందరికీ బట్టలు కొనిస్తానండి. టెక్నీషియన్స్కి, లైట్ మెన్లకి. టీవీ సీరియల్లో కూడా ఇస్తాను నేను. సపోజ్ ఈ టీవీ సీరియల్ నేను కంటిన్యూస్గా చేస్తున్నానంటే, I'm not rich. మా వారు ఉన్నప్పుడు ఎస్, మా వారు బిజినెస్ చేసేటప్పుడు ఎస్.
బట్ ఇప్పుడు
We he lost lot of money అండి in business.
I know, I know, మీరు చెప్పారే, అవును.
He lost lot of money, almost hundred and forty ఇది పైనే. ఓకే, మళ్ళీ మళ్ళీ మనం మాట్లాడుకోక్కర్లేదు.
నూట నలభై
Okay, money is not everything.
వంద కోట్లు పోయిందా
ఆల్మోస్ట్ ఒకేసారి hundred and thirty two crores పోయింది.
మీ వారిది?
పాండిచేరిలో, రాజమండ్రి నర్సాపురంలోని. అది పెద్ద దెబ్బ అయింది మాకు.
అది ఏ ఇయర్లో మీరు పాలిటిక్స్కి రాకముందా?
ఆ, రాకముందు అండి, రాకముందు. Two thousand two thousand yes two thousand five and four. And then he became hysterical. He be he had a brain hemorrhage. He went to into the death bed. God maybe you know felt for me and మళ్ళీ ఆయన నాకు తిరిగి ఇచ్చాడు. ఇంకా మళ్ళీ ఓకే. సో మనీ ఒకటి స్వప్న గారు, నాది చిన్న ప్రపంచం and simple life, simple world. చిన్న చిన్న ప్రపంచం నాది. నా ప్రపంచంలో ఎవరంటే మా వారు, నా ముగ్గురు పిల్లలు. చిన్న ప్రపంచం. I will see heaven in it.
It was a very hard
Small life. I don't say small life. నాది చాలా చిన్న ప్రపంచం. ఆ చిన్న ప్రపంచంలో
తమ్ముడిని
I see entire world. అంత ప్రాణం నాకు. పెళ్లి కాకముందు మీ అది ఇందాక మీకు చెప్పబోయాను, మర్చిపోయాను ఆ పాయింట్. మీరు మా బ్రదర్ గురించి మాట్లాడినప్పుడు. మ్యారేజ్ అయిన తర్వాత మా వారికి ఒక కండిషన్ పెట్టాను, నేను పిల్లల్ని కనను అని.
ఆ,
మెయిన్గా మా మా అత్తగారే వన్ ఇయర్ లోపల అదే ఇమ్మీడియట్గానే ప్రెగ్నెంట్ అవ్వాలి, అప్పుడే పిల్లలంతా హెల్తీగా ఉంటారు మా అత్తగారు చెప్తే, నేను ఆవిడతో ఏం మాట్లాడలేదు. మా మదర్ కూడా ఫెల్ట్ the same thing. నేను మా వారితో అన్నాను, ఆహ్, with one condition I'll get married and I don't want to give birth to children.
హ్మ్.
ఆయనకు అర్థం కాలేదు.
హ్మ్.
ఏంటి అని. ఎందుకు అలా చెప్తున్నాను అని. ఆయన ఏదో జోక్ చేస్తున్నాను అనుకున్నారు. పెళ్ళైపోయింది. Then మా మదర్‌తో కూడా చెప్పాను. అమ్మ, ఆహ్, నేను పిల్లలంతా నేను కనను అని. ఎందుకు అనంటే, ఆహ్, పుడితేనే కదా చనిపోతారు. పుట్టకపోతే చనిపోరు కదా!
హ్మ్. అంతా. తల్లి ఎంత కష్టపడి ఉంటే ఆ మాట. తమ్ముడి ఇన్సిడెంట్ వల్ల అలా అనిపించింది మీకు. అమ్మ ఎలా కొలాప్స్ అయిపోయారు చూసారు కాబట్టి.
అంటే నాకు తెలీదు. Innocently I said. See, death will come when is the birth is there, right?
హ్మ్.
కదా! పుట్టకపోతే?
హ్మ్.
నేను అమ్మతో అన్నాను. తమ్ముడు పుట్టాడు కదమ్మా! అందుకే కదా చనిపోయాడు. మళ్ళీ మనము ఒక ప్రాణం తీసుకొచ్చి, ఆ ప్రాణం ఎప్పటికైనా చచ్చిపోవాలి కదా! వద్దు. పుట్టను వద్దు, చంపను వద్దు. రెండు వద్దు. అసలు వద్దు. ఎందుకు ఇలాంటి ప్రపంచంలోకి? I was hardly twenty years. అప్పుడే ఇలా అంతా మాట్లాడాను. Will you believe it?
హ్మ్. అంటే మీరు చాలా చిన్న వయసులో జీవితం మొదలుపెట్టి కీ మైల్ స్టోన్స్ అన్ని తొందర తొందరగా ఫాస్ట్ ఫార్వర్డ్ మోడ్లో అయిపోయాయి.
అయిపోయాయి. ఏది అంటే నాకు ఏమి తెలియకుండానే like you said you know అని అయిపోయింది.
ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది.
ఎవ్రీథింగ్ is అన్నీ ఇట్ల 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 ఇట్లా అయిపోయాయి. నేను రియలైజ్ అయ్యే లోపలే అన్నీ అయిపోయాయి.
హ్మ్.
అప్పుడు మా వారు అందరూ కూర్చొని ఒక పెద్ద మీటింగ్ పెట్టి, అలా కాదు, ఇలా కాదు. నువ్వు you have to
coffee చెప్పండి అందరికీ. హ్మ్.
come out of this pain. అలా ఉండకూడదు అనంటే I became a pregnant in a couple of months.
హ్మ్.
రోజు మా తమ్ముడు ఫోటో పెట్టుకొని ఏడుస్తూనే ఉండేదాన్ని.
హ్మ్.
రోజు నా బెడ్‌రూమ్‌లోనే పెద్దది మా తమ్ముడు ఫోటో పెట్టుకొని ఆహ్, విజ్జుమ్మ, విజయ్ కుమార్ వాడు.
హ్మ్.
విజయమ్మ, విజ్జుమ్మ, ఆహ్, నాకు భయంగా ఉంది. ఇప్పుడు పుడితే వాళ్ళు చనిపోతారు. పుడితే చనిపోతారు. పుడితే చనిపోతారు. Birth and death, birth and death. ఇలాంటి కన్‌ఫ్యూజన్ స్టేజ్‌లో ఇంకా అసలు ఉండకూడదని చెప్పేసి వెంటనే నన్ను వరల్డ్ టూర్‌కెళ్ళిపోయాం.
హ్మ్.
వరల్డ్ టూర్ అది ఆ ఫోటో చూసి అలా ఫీల్ అవుతున్నాను. వరల్డ్ టూర్ వెళ్ళి తర్వాత యాక్చువల్‌గా మా పాప పుట్టిన తర్వాత everything is changed in the sense which you know my first kid brought you know so much of a joy, so much of a life in me. And twenty four hours You are occupied as a mother, not a minute job.
హ్మ్.
మాకేంటంటే మా వారికి is dead against on ఆయమ్మాస్.
Traditional బాగా.
ఆయమ్మ పెంచడాలు నాకు ముందే చెప్పారు. డెలివరీ అయిన తర్వాత, కవి, you don't give the kids to the servants. Servants should not touch my children. They should not even put their finger on my kid. You take help from them. వాళ్ళు పెంచకూడదు, వాళ్ళ చేతిలో పిల్లలు ఉండకూడదు. మా అత్తగారు కూడా అదే చెప్పారు, మా అమ్మగారు అదే చెప్పారు. సో ఏమైంది, twenty four hours being with the kid you know brought so much of joy in me, so much of happiness in me. అలా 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 I was you know what you say, the pain is there about my brother. Every మా ఇంట్లో అంతా ఎక్కడ చూసినా మా బ్రదర్ ఫోటోలు ఉంటాయి.
హ్మ్.
ఆ, మా ఇంట్లో మా బెడ్రూమ్లో కానీ హాల్లో కూడా నేను పెద్దది ఆయిల్ పెయింట్ చేయించి పెట్టుకున్నాను వాడిది.
హ్మ్. ఆ తమ్ముడు పేరు?
విజయ్ కుమార్.
విజయ్ కుమార్.
Is a topper అండి.
అఫో!
Is a topper.
చాలా.
He was studying in Ramakrishna Mission School in Chennai, Panagal Park.
ఆహా! అద్భుతంగా అసలు ఎన్ని సంఘటనలు చూశారు, ఎంత మోసారు, ఎంత భరించారు. కానీ మీరు అదే మీరు మీరు ఎన్‌జీఓ పెట్టి మీకు పాలిటిక్స్‌లోకి రావాలనే ఆలోచన ఎలా వచ్చిందండి?
నేను ఎన్జిఓ పెట్టినప్పుడు అదే నాకేంటంటే చాలా చేసినప్పుడు మీలాంటి వాళ్ళు why don't you go for a bigger platform అంటే ఏంటి అని అడిగా.
హ్మ్.
రాజకీయంలోకి వెళ్తే మీరు ఆ, ఇలాంటివి ఏమైనా పాలసీస్ కొంచెం జనరల్గా వీళ్ళకి హెల్ప్ లేదండి. ఏ గవర్నమెంట్ కూడా చేయడం లేదు.
హ్మ్.
I don't know people, A government వచ్చినా నేను చూశాను, లైక్ ఏమంటారండి, ఫ్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ అంటారు, ఫ్రీ మెడికల్ అంటారు. కానీ ఎందుకు ఏ గవర్నమెంట్ కూడా ఇలాంటి పిల్లలకి ఒక ఇన్స్టిట్యూషన్ ఎందుకు పెట్టడం లేదు?
హ్మ్.
సి, వరల్డ్లో where is the best institution అని తెలిసినప్పుడు I came to know it is in England, in London.
హ్మ్.
నేను అక్కడికి వెళ్ళా.
హ్మ్.
నేను అక్కడికి వెళ్ళి ఎ- ఎలా అలాగా హండ్రెడ్ ఏకర్స్లో ల్యాండ్లో, మీరు నమ్మరు, ఎలా అంటే నాకు అది చూసిన తర్వాత అరే నేను రీహెబిలేషన్ అయితే బాగుండేమో అనిపించింది.
హ్మ్.
You won't believe అండి, ఎంటర్ అయిన తర్వాత అసలు ఎటువంటి రీహెబిలేషన్ కిడ్ కూడా will become alert and very అంత బా అలాంటి చూసి ఏం చేశాను, ఓకే నేను ఎందుకు ఇది స్టార్ట్ చేయకూడదు హైదరాబాద్లో అని చెప్పి వీళ్ళు కూడా అలా అనేటప్పటికి నేనేమనుకున్నాను, రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి నన్ను ఎవరో అంటారు కదా ఫైవ్ ఏకర్స్ ఇస్తారంట, మీరు ఫైవ్ ఏకర్స్ అక్కడ హండ్రెడ్ అంటే అది అది ఇంగ్లాండ్ లండన్ అది, ఇక్కడ మీరు ఫైవ్ ఏకర్స్ మీరు అప్లై చేయొచ్చు. తీసుకుని నేనేమన్నా నేను ఆల్రెడీ మాట్లాడుకొని వచ్చాను. ఆ ఫార్మేట్ తీసుకొని వచ్చి వాళ్ళే సెట్ చేసిస్తారు మనకి.
హ్మ్. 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 హ్మ్.
సెట్ చేసి లైక్ నేను చాలా హోంవర్క్ చేశాను. సెట్ చేసి దాన్ని ఆ, అది ఒక అంటే I don't want reveal anything because A government అయినా సపోర్ట్ చేస్తే I want do this. So I want I don't want reveal lot. మీకు ఒక చిన్న ఒక ఇది మాత్రం చెప్తాను.
అర్థమైంది. అవును. అవును.